పార్లమెంట్ బడ్జెట్ను ఆమోదించింది కదా, మరి ప్రభుత్వ ఖజానా తలుపులు తెరుచుకున్నట్టేనా? డబ్బు వాటంతటా అవే బయటకొచ్చేస్తాయా? అస్సలు రావు. ఎందుకంటే ఆ ఖజానాకి మరో తాళముంది, ఒక చాలా ప్రత్యేకమైన తాళం చెవి. అదే ఆర్టికల్ 104. ఈరోజు మనం ఆ కీలకమైన తాళం చెవి వెనకున్న రహస్యాన్ని తెలుసుకోబోతున్నాం. ఇక్కడే అసలు చిక్కుముడి ఉంది. లోక్సభలో బడ్జెట్కి ఆమోదం లభించింది. ఏ ఏ పద్దులకి అంత ఖర్చు చేయాలో గ్రాంట్లు పాసయ్యాయి. అంతా బాగానే ఉన్నట్టు కనిపిస్తోంది. కాని ఆ డబ్బును ఖజానా నుంచి బయటకు ఎలా తీస్తారు? మన చేతిలో అనుమతి పత్రం ఉండొచ్చు, కాని ఆ పత్రంతో బ్యాంక్ లాకర్ను తెరవలేం కదా. దానికి ఖచ్చితంగా తాళం చెవి కావాలి. దీన్ని ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఆర్టికల్ 113 ప్రకారం లోక్సభలో ఓటింగ్ జరిగి ఖర్చులకు అనుమతి మాత్రమే దొరుకుతుంది. కాని అది కథలో సగం మాత్రమే. ఆ ఖజానా అనే లాకర్ పూర్తిగా తెరవాలంటే మనకు రెండో అసలైన తాళంచెవి కావాలి. అయితే ఈ విషయాన్ని ఇంకాస్త క్లియర్గా అర్థం చేసుకుందాం. ప్రభుత్వ ఖజానాని ఒక పెద్ద బ్యాంక్ లాకర్లా ఊహించుకుందాం. దాన్ని తెరవాలంటే రెండు తాళాలు అవసరం. ఒకటి అనుమతి అయితే, రెండోది అసలైన అధికారం అన్నమాట. చూడండి, ఈ తేడాని మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ఆర్టికల్ 113 అనేది కేవలం ఒక అనుమతి పత్రం లాంటిది. సరే, ఈ పనికి ఇంత ఖర్చు పెట్టుకోండి అని చెప్పడం వరకే దాని పని. కానీ ఆర్టికల్ 114 అదే అసలైన తాళం చెవి. ఈ తాళం చెవి అనే చట్టం లేనిదే ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా బయటకు రాదు, అస్సలు రాదు. మరి ఈ తాళం చెవి అంటే ఈ ఆర్టికల్ 114 చట్టపరంగా ఎలా పనిచేస్తుంది? దీని వెనుకున్న అసలు మెకానిజం ఏంటి? ఇప్పుడు అది చూద్దాం. ఆర్టికల్ 114 అనేది అప్రోప్రియేషన్ బిల్ అనే ఒక చట్టం గురించి చెబుతుంది. ఎప్పుడైతే ఆర్టికల్ 113 కింద గ్రాంట్లోకే అయ్యాయో వెంటనే ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. ఈ చట్టం పాసైతేనే అప్పుడు మాత్రమే కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి నిర్దిష్టమైన పనుల కోసం నిర్దిష్టమైన మొత్తాన్ని డ్రా చేయడానికి ప్రభుత్వానికి లీగల్ పవర్ వస్తుంది. ఈ చట్టం లేకుండా ఒక్క పైస కూడా ముట్టుకోలేరు.
ఈ అప్రోప్రియేషన్ బిల్లులో ప్రధానంగా రెండు అంశాలుంటాయి. మొదటిది లోక్సభ ఓకే చేసిన గ్రాంట్లు. రెండోది చార్జ్డ్ ఎక్స్పెండిచర్, అంటే ఉదాహరణకి రాష్ట్రపతి, సుప్రీంకోర్టు జడ్జీల జీతభత్యాలు లాంటివి. వీటిపై ఓటింగ్ జరగదు. కానీ ఇక్కడో కండిషన్. ముందుగా పార్లమెంట్కు ఇచ్చిన స్టేట్మెంట్లో చూపించిన మొత్తాన్ని మించి వీటికోసం ఖర్చు చేయకూడదు. ఇక్కడే ఈ ప్రాసెస్లో ఒక సూపర్ ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఈ అప్రాప్రియేషన్ బిల్లుకి ఒక కఠినమైన లాక్ ఉంటుందన్నమాట. ఏంటంటే అది, ఒక్కసారి గ్రాంట్లు ఆమోదం పొందాక ఈ బిల్లులో ఒక్క కామా కూడా మార్చడానికి వీల్లేదు. ఎలాంటి సవరణలు చేయడానికి అస్సలు ఆస్కారం లేదు.
అసలు ఇంత కఠినమైన నిబంధన ఎందుకు పెట్టారు? గ్రాంట్ మొత్తాన్ని మార్చడానికి లేదా దాని ఉద్దేశాన్ని మార్చడానికి ఎందుకు వీల్లేదు? దీని వెనక చాలా బలమైన రాజ్యాంగపరమైన కారణాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
మొదటి కారణం మనం ముందే అనుకున్నదే. పర్మిషన్ వేరు, డబ్బు డ్రా చేసే పవర్ వేరు. ఆర్టికల్ 113 కేవలం ఖర్చు పెట్టే ఆలోచనను ఆమోదిస్తుంది. కానీ ఆర్టికల్ 114 మాత్రమే డబ్బుని విడుదల చేసే చట్టపరమైన అధికారాన్ని ఇస్తుంది. ఈ తేడాని స్పష్టంగా ఉంచడానికే ఈ లాక్. రెండవ కారణం నిధుల మళ్లింపును ఆపడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, వ్యవసాయ శాఖకు కేటాయించిన నిధులను రక్షణ శాఖకు మళ్లించడం లాంటివి జరగకుండా ఈ సవరణల లాక్ అడ్డుకుంటుంది. ఏ పనికి డబ్బు కేటాయించారో ఆ పనికే ఖర్చు చెయ్యాలి. పార్లమెంటరీ జవాబుదారీతనానికి ఇదే పునాది. ఇక మూడో కారణం చార్జ్డ్ ఎక్స్పెండిచర్ స్థిరత్వాన్ని కాపాడటం. న్యాయవ్యవస్థ, జీతభత్యాలు, ప్రభుత్వ అప్పులపై వడ్డీలు ఇలాంటివి రాజకీయ ఒత్తిడ్లకు, బడ్జెట్ కోతలకు అతీతంగా ఉండాలి కదా. ఈ లాక్ వల్ల ఆ కీలకమైన ఖర్చులకు ఎలాంటి ఆటంకం కలగకుండా రాజ్యాంగం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. సరే, ఎంత పటిష్టమైన వ్యవస్థ ఉంది, బానే ఉంది. కానీ ఒకవేళ ఎవరైనా ఈ ఆర్టికల్ 114ను ఉల్లంఘిస్తే, అంటే అప్రాప్రియేషన్ చట్టం లేకుండానే ఖజానా నుంచి డబ్బు డ్రా చేస్తే పరిణామాలు ఎలా ఉంటాయి? అలా చేస్తే అది కేవలం ఒక విధానపరమైన తప్పు లేదా రాజ్యాంగ ఉల్లంఘన మాత్రమే కాదు, దానికంటే చాలా చాలా తీవ్రమైన విషయం.
అవును, ఇదొక నేరం. అప్రాప్రియేషన్ చట్టాన్ని దాటవేసి ప్రజాధనాన్ని వాడటం అనేది క్రిమినల్ చర్య కిందకు వస్తుంది.
భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్లోని section 316 criminal breach of trust దీనికి వర్తిస్తుంది. తమకు అప్పగించిన ప్రజాధనాన్ని చట్ట నిర్దేశానికి విరుద్ధంగా ఉపయోగించినప్పుడు ఈ సెక్షన్ కింద కేసు నమోదవుతుంది. ఇది చాలా సీరియస్ నేరం. మరి ప్రాక్టికల్గా ఇలాంటి ఉల్లంఘనలు ఎలా జరగవచ్చు? ఉదాహరణకు అప్రాప్రియేషన్ చట్టం పాస్ కాకముందే చెల్లింపులు చెయ్యటం, విద్య కోసం కేటాయించిన నిధులను వేరే పనికి మళ్లించటం లేదా చార్జ్డ్ ఎక్స్పెండిచర్ పరిమితిని మించి ఖర్చు చేయటం. ఇవన్నీ ఆర్టికల్ 114ను ఉల్లంఘించడమే అవుతుంది. ఈ వ్యవస్థ గురించి అంతా తెలుసుకున్నాం. మరి ఈ ప్రక్రియ సరిగ్గా జరుగుతోందని నిర్ధారించుకోవటంలో పౌరులుగా మన పాత్రేమైనా ఉందా? ఖచ్చితంగా ఉంది. మనం చేయగలిగేవి రెండు కీలకమైన పనులు. ఒకటి, అప్రాప్రియేషన్ చట్టం లేకుండానే డబ్బు డ్రా చేశారని ఖచ్చితమైన ఆధారముంటే దానిని రాజ్యాంగబద్ధంగా సవాలు చేయవచ్చు. రెండు, నిధుల మళ్లింపు జరిగిందనే అనుమానం వస్తే బడ్జెట్ పత్రాలను, క్యాగ్ రిపోర్ట్స్ని మరియు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ నివేదికలను నిశితంగా పరిశీలించాలి. సమాచార హక్కు చట్టం మన చేతిలో ఉన్న ఒక పదునైన ఆయుధం. సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన చివరి కీలకమైన మాట ఇదే. ఆర్టికల్ 113లో ఓటింగ్ ద్వారా లభించేది కేవలం అనుమతి మాత్రమే. కాని ఆర్టికల్ 114లో పాసయ్యే చట్టమే ఆ ఖజానాకి అసలైన తాళం చెవి. ఆ తాళం లేకుండా, ఆ చట్టమనే కీ లేకుండా ప్రజా ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా బయటకు రాకూడదు, రాదు. ఇది మనందర్నీ ఆలోచింపజేయాల్సిన ప్రశ్న.
ప్రజాస్వామ్యంలో ప్రజల డబ్బుకు పార్లమెంటు కాపలాదారు. మరి ఆర్టికల్ 114 ఆ కాపలా వ్యవస్థలోని అత్యంత కీలకమైన తాళం. సో మన ఖజానా తాళం చెవులు భద్రంగా ఉన్నాయా? వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది కదా.